గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలంలోని కలవకొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల పోస్టర్ను రిలీజ్ చేసిన గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్. ఈ సందర్భంగా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ చిల్లకూరు మండలంలోని కలవకొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు 8వ తేదీ నుండి 13వ తేదీ వరకు జరుగుతున్నాయని, భక్తులు ప్రజలు అందరూ పాల్గొని బ్రహ్మోత్సవాల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవాలని ఆయన కోరారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా బ్రహ్మోత్సవాలకు పూర్తి సహకారం అందించామని ఆయన తెలిపారు. అదేవిధంగా దేవస్థాన కమిటీ మరియు గ్రామస్తులు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ను ప్రత్యేకంగా బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ సభ్యులు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏమాత్రం తగ్గకుండా మా చిరంజీవికి, మా బాబీకి కలవకొండ గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాను. బ్రహ్మాండంగా ఉత్సవాలు చేయండి. చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే కమిటీ కావాలని చెప్పి మీ కలవకొండ గ్రామస్తులందరూ కూడా కోరుకునే విధంగా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే అక్కడ జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా మద్యాన్ని అమ్మకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే పార్టీలకు అతీతంగా ఈ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి గతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళని కూడా ఆహ్వానించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికి కూడా. ఎందువలంటే అది ఆనవాయితీ, అందరిలాగా మనం కాకూడదు. ఈ దేవుడు ఇక్కడ పార్టీ కాదు, దేవుడి దగ్గర పార్టీలకు అతీతంగా ఎవరైతే ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి దేవస్థానాన్ని గతంలో అభివృద్ధి చేశారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానం పంపించండి. వస్తే వాళ్ళని కూడా గౌరవించి వాళ్ళకు కూడా పూజలు చేయించి పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. అది మన ధర్మం. అవతల వాళ్ళు ఏం చేసినా మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం. ఎన్డీఏ గవర్నమెంట్లో ఈరోజు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఫలానోళ్ళు ఫలాని కమిటీ ఇట్లా మమ్మల్ని పిలవలేదు, మేము గతంలో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశాము, ఇప్పుడు వాళ్ళు కొత్తగా వచ్చి మమ్మల్ని ఆహ్వానించలేదు అనేటువంటి మాట వాళ్ళ నోటి వెంబడి రాకుండా వాళ్ళందరినీ దేవుడు కాబట్టి అందరినీ పిలిచి వాళ్ళకి సగౌరవంగా గౌరవంలో ఇచ్చి గౌరవ స్థానంలో కూర్చొని పెట్టవలసిందిగా కమిటీ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాం. త్వరలో కూడా ఈ కమిటీని కూడా వేస్తాము. ఈ కమిటీ వేసేటప్పుడు ఖచ్చితంగా మా చిరంజీవి, మా బాబీ ఇద్దరి యొక్క సహాయ సహకారాలతో ఇద్దరిని సంప్రదించి ఈ కమిటీ వేస్తాము. ఎక్కడ కూడా మాకు ఎక్కడ కూడా వేరే విభేదాలు లేవు. మేమంతా కలిసి పనిచేసాం. గతంలో కూడా మా బాబీ కూడా మనస్ఫూర్తిగా నా గెలుపు కోసం ఊళ్ళో కృషి చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. మా చిరంజీవికి తోడుగా ఆ రోజు కూడా ఉండి నా గెలుపులో ఆయన కూడా పాత్ర పోషించినందుకు కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా నేను చిరంజీవి సుప్రజ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో రాత్రిపూట బస చేయాలంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా నన్ను ఎవరు ఆహ్వానించలే. మొట్టమొదట మా చిరంజీవి, చిరంజీవి భార్య ఇద్దరు ఆహ్వానించి అక్కడ నాకు నైటు భోజనాలు ఏర్పాటు చేసి అక్కడ విడిదిని ఏర్పాటు చేసింది మా చిరంజీవి, మా సుప్రజ. వాళ్ళు ఎప్పుడు కూడా జీవితాంతం వాళ్ళు గుర్తుపెట్టుకుంటా. ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఉన్నా కానీ ఎవరు కూడా ఆ మాటే మాట్లాడాల. అంటే అధికారం లేనప్పుడు నన్ను పిలిచి ధైర్యంగా ఊళ్ళో పిలిపించినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరూ. వీళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసి, అలాగే మంచి ఈవో గారు ఉన్నారు, రవికృష్ణ గారు. రవికృష్ణ గారి ఆధ్వర్యంలో ఆయన గౌరవించి, ఆయనకి విలువిచ్చి, ఆయన ప్రకారంగా అందరూ కూడా నడుచుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆశీర్వాదాలు అందరికీ, నా గూడూరు నియోజకవర్గం ప్రతి ఒక్క పేదవాడికి అలాగే అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.